You important because meeting is happening here, you will get uh, an important. But important leaders of that constituency also we have to accommodate.
మళ్ళీ
Please.
There are ex-M L A, there D C C president,
Uh, this is president, ex-M L A.
some P C C general secretary, some P C C vice president. So that is why, you know, I said we'll fix a category. You will get additional because meeting is happening in
Narsapur.
All of them will get the I D cards. They will allow by seeing the I D.
ఇక్కడ
Damodar అన్నకు కూడా మరి ఇన్ఫార్మ్ చేయాలి, రావాలి కదా, వచ్చి చూడాలి కదా. లోకల్ మినిస్టర్ దామోదర్
అంతే అదే అటే చూస్తున్నా ఇక.
వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అభివృద్ధి జరిగింది. కానీ కేసీఆర్ వచ్చినాక ఇక్కడ ఏమీ జరగలేదు. ప్లస్ బీజేపీ నుంచి కూడా ఒక్క రూపాయి పని కూడా ఇక్కడ కాలేదు. మరి ఇక్కడ నుంచి దుబ్బాక నుంచి గెలిచినటువంటి రఘునందన్ రావు గారు కూడా బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉన్నా కూడా ఒక్క రూపాయి కూడా తేలేదు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ నుంచి ఉన్న వెంకట్రామరెడ్డి గారు కూడా ఇక్కడ ప్రజలను హింసించి మరి వాళ్ళను వాళ్ళ దగ్గర భూములు గుంజుకొని వాళ్ళను కేసులు పెట్టి హరాస్మెంట్ చేసి ఈరోజు కోట్లాది రూపాయలు కేసీఆర్కు కట్టబెట్టి ఆయన కూడా సంపాదించుకొని ఈరోజు స్థానికుడు కాకపోయినా కూడా ఇక్కడ నిలబడి మరి పో పోటీలో నిలబడడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బలహీన వర్గాల ముద్దుబిడ్డ, మరి ముదిరాజు ముద్దుబిడ్డ అయినటువంటి ప్రజల్లో ఉండేటువంటి నాయకుడు నీలం మధు గారికి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. బీసీలందరూ కూడా మరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒక పక్క రాహుల్ గాంధీ గారు బీసీ గణన చెయ్యాలి అని చెప్తూ మరి బీసీలకు ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్తూ ఇక్కడ బీసీ క్యాండిడేట్ కూడా డిక్లేర్ చేయడము మరి మెదక్ జిల్లా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇది అంతేకాకుండా ఈ మెదక్ నుంచి ఇద్దరు కూడా ఎక్కడైతే ఇక్కడే గత సీఎం గారు ఉన్నారు, ఇక్కడే హరీష్ రావు ఉన్నారు. మరి ఇది చాలా టైట్గా ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ అయినా కూడా మేము ప్రచారంలో చాలా రకాలుగా వెళ్ళి సీఎం గారు ఇప్పటికే ఇక్కడికి రెండు సార్లు వచ్చారు. మళ్ళీ ఎల్లుండి కూడా సీఎం గారి ర్యాలీ ఉండబోతా ఉంది పటాన్ చెరువులో క్యాండిడేట్ కాన్స్టిట్యున్సీలో. ఈ లోపల రాహుల్ గాంధీ గారి మీటింగ్ కూడా పెద్ద ఎత్తున జరపాలని చెప్పి రేపు మూడు గంటలకి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించడానికి జరిగింది. ఆ దాదాపు రెండు వందల మంది కెపాసిటీ ఉండేటువంటి స్టేజ్ వేస్తూ దాదాపు యాభై వేల పైన చిలుకు మరి ప్రజలను ఇక్కడ మొబిలైజ్ చేయడానికి మేము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి రాహుల్ గాంధీ గారు రాకతోటి మెదక్ క్యాండిడేట్కు ఇంకా బలం చేకూరుతుంది. హండ్రెడ్ పర్సెంట్ గెలుపు దిశగా ఈ నియోజకవర్గంలో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా రేపు జరిగేటువంటి రాహుల్ గాంధీ గారి సభను స్వచ్ఛందంగా వచ్చి విజయవంతం చేయాలని, ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చినాక మరి ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు కూడా అమలు చేసింది. అందులో మహిళలకు కావాల్సిన ఫ్రీ బస్సు కానీ, ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల విద్యుత్ కానీ, మరి అదేవిధంగా పది లక్షలకు ఆరోగ్య బీమా కానీ, అప్పటికి ఇప్పటికే రైతులకు రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మరి కేంద్రంలో కూడా మన ప్రభుత్వం ఉంటే తప్పకుండా మన తెలంగాణకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి మరి కేంద్రం నుంచి ఎన్నో మనకు పర్మిషన్లు రావాల్సి ఉన్నాయి. అవి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వలన అవి రాలేదు. ఇవన్నీ సాధించుకోవాలంటే మనం మన యొక్క ఎంపీ క్యాండిడేట్లను గెలిపించి మరి కేంద్రానికి పంపాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేమందరం కూడా కష్టపడి రాత్రింబగలు నిద్ర లేకుండా చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు కూడా మరి ఈ సభను విజయవంతం చేస్తూ మెదక్ అభ్యర్థి గెలుపు కోసం మెజారిటీ లక్షకు తగ్గకుండా తీసుకురావడానికి మేము కృషి చేస్తాం.
Thank you.